ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, సమయంలో ప్రభు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి సమయమును బట్టి ప్రభువును స్తుతిస్తూ కొన్ని నిమిషములు మాత్రం దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 13వ వచనము 2వ లైన్లో ఒకనినొకడు సహించుచు అనే మాట ఉన్నది. ఒకనినొకడు సహించుచు. ఇది మానవుడు తనకు తానుగా నేర్చుకోలేడు, కానీ మనుషులను చూసి కూడా నేర్చుకోలేరు. కానీ పడిన వాక్యమును బట్టి, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవితమును బట్టి నేర్చుకోగలడు. మనకు దేవుని యొక్క నీతి ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడే అనుసరించే శక్తి కూడా వస్తుంది. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 25వ వచనం.
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు
మనకు ఆజ్ఞాపించినట్లు
ఆయన సన్నిధిని
ఆయన సన్నిధిని, అంటే దేవుని సన్నిధిని,
ఈ సమస్తమైన
ఈ సమస్తమైన
ఆజ్ఞలను అనుసరించి
ఆజ్ఞలను అనుసరించి
మనము నడుచుకొనున్నప్పుడు
మనము
మనకు నీతి కలుగును.
నడుచుకొనినప్పుడు, దేవుని వాక్యమును అనుసరించి నడుచుకొనినప్పుడు నీతి కలుగును. ఆ నీతి యొక్క ధర్మం ఏమిటి అని అంటే ప్రభు యొక్క మనస్సును మనకు అర్థం చేస్తుంది. శరీర సంబంధుల మధ్య మనం ఎక్కువ ఉంటాం. కుటుంబంలో శరీర స్వభావం కలిగిన వారే, ఇండ్ల పక్కల మరి శరీర స్వభావం కలిగిన వారే, మనం ప్రయాణం చేసే స్థలాలలో శరీర స్వభావం కలిగిన వారే. ఎక్కువ శరీర సంబంధుల మధ్య మనం ఉంటున్నాం. అది క్లియర్గా రోమపత్రిక మనకు బయలుపరుస్తూ ఉన్నది. శరీరము ఆత్మకును, ఆత్మకు శరీరమునకు విరోధమని. కాబట్టి సకల విధములైన ఆజ్ఞల చొప్పున మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. నడుచుకుంటేనే నీతి. కాబట్టి కొలసి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనములో 2వ లైన్లో నేను ఒక మాట చదివాను కదా, ఒకనినొకడు సహించుచు. సహించే విషయంలో బోధించేవారు మొదలుకొని ఓడిపోతున్నారు. కొంతమంది సేవకులు మేము బోధకులమే కదా ఇట్లా మాట్లాడితే ఎట్లా అనే మాట వక్రీకరించుకుంటారు. అది సరికాదు. దేవుని ఎదుట మనమేం గొప్ప సేవకులం కాదు. దేవుని ఎదుట ఆయనే గొప్ప సేవ చేశాడు ఈ లోకానికి వచ్చి. ఏం సేవ అనంటే అన్ని విషయాలలో మాదిరిగా ఉండడమే సేవ. ఒక వాక్యం ప్రకటించేది ఒకటి, సంఘంలో కుర్చీ మీద కూర్చొని మేము కాపురులం, మేము పాస్టర్లం అన్నంత మాత్రాన కాదు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే అట్టి మనసు మనకు తొలగిపోవునుగాక. సహించే మనసు మనకు ఉండాలి. ఇది వాస్తవంగా సహించే మనసు రావాలి అన్నప్పుడు ప్రభు దృష్టికి పరిపూర్ణంగా నిన్ను నీవు నన్ను నేను తగ్గించుకున్నప్పుడు ఇక అహము అనేది నీ శరీరంలో కనబడకూడదు, నీ హృదయంలో కనబడకూడదు. అహము అనేది కయీనును హెబేలు సహించాడు. కయీనును హెబేలు సహించాడు. యోసేపు తన కుటుంబీకులను సహించాడు. మరి ఇక లోకరక్షకుడైన ప్రభు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు తన శిష్యులను సహించాడు. కాబట్టి భూమి మీద ఇప్పటి కాలంలో ఉన్నటువంటి మనము ప్రస్తుతానికి సహించుట అనేది మన శరీరములో కలుగుతున్నటువంటి ప్రతి విధమైనటువంటి శరీర సంబంధమైన కోరికలను విసర్జించు విషయంలో, లేక ఇతరులు మనల్ని ఏమైనా నిందించినప్పుడు మనకు చేయనటువంటి విషయాలన్నిట్లో చేసినట్టుగా మన మీద అబద్ధమును నూరిపోసి అబద్ధమును రుద్దుతున్నప్పుడు మనలను అణగద్రొక్కుటకు, లేక మనం చేస్తున్న పరిచర్య విషయంలో వారు చెడ్డగా మాట్లాడుటకు వీలు కలిగించుకున్నప్పుడు సహనం కోల్పోతాం. మత్తయి సువార్త 24:11 చూడి.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు
అట్లా అనేకులైన అబద్ధ ప్రవక్తలను వచ్చి
పలువురిని
పలువురిని మోసపరిచెదరు.
అక్రమము విస్తరించుట చేత
పలువురిని మోసపరిచెదరు, అక్రమము విస్తరించుట చేత
అనేకుల ప్రేమ చల్లారును.
అనేకుల ప్రేమ చల్లారును.
అంతము వరకు.
అంతము వరకు అంటే బాప్తిస్మము పొందినది మొదలుకొని, విశ్వసించినది మొదలుకొని, ప్రభువులు నా రక్షకుడు, నా పాప విమోచకుడు అని నమ్మి విశ్వసించినది మొదలుకొని ఆ దినము నుండి నువ్వు చనిపోయే వరకు, నీకు జ్ఞాపక శక్తి ఉండే వరకు, మంచంలో పడి ఉన్నా జ్ఞాపక శక్తి ఉండే వరకు, నీ శరీరములో రోగములు ఉండినా అనేక విధాలుగా నీకు హింసలు, బాధలు ఇవన్నీ వచ్చినప్పటికీ అంతము వరకు అనే మాట, అంతము వరకు సహించిన వాడే అనే మాట ఉంది అక్కడ. పూర్తి చేయ మాటను, అంతము వరకు.
అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును.
అంతము వరకు ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోవాలి. అంతము వరకు, ఒకరోజు కాదు, ఒక దినం కాదు, ఒక ఆదివారం కాదు, ఒక పండుగ రోజు మాత్రమే కాదు, మనసు బాగున్నప్పుడు మాత్రమే కాదు, మనసు కలత చెందినప్పుడు కూడా, మనస్సు విభేదించినప్పుడు కూడా. యోసేపును మనము జ్ఞాపకం చేసుకుంటే తన అన్నగారు తనను అనేక రీతులుగా హింసించినప్పటికీ, దూషించినప్పటికీ, ఆయనకు అనేక రీతులుగా శ్రమ కలగజేసినప్పటికీ వారిని సహించాడు. వారిని సహించి వారితో ప్రీతిగా మాట్లాడినట్టుగా మనము ఆదికాండం చివరి అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం ఆ మాట. సహించుట ఇది ప్రభు నేర్పిన పాఠం. ప్రభువు మనకు రక్షణనిచ్చుటకు, ప్రభు మన పాపములు క్షమించుటకు, ప్రభు మనలను పవిత్రులనుగా చేయుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు తాను మన కొరకు ఏం చేశాడు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే సిలువను సహించి అనే మాట కనబడుతుంది. సిలువను సహించి అంటే సిలువ అనగా శ్రమలు. అతడు సిలువలో పడిన బాధలో మన రక్షణార్థమై లేక మన పాపములు కడిగివేసి మరి మన పాపముల నిమిత్తము ఆయన సమాధి చేయబడి తిరిగి లేచే వరకు, ఆయన సమాధి అంటే ప్రాణము పెట్టి సమాధి చేయబడే వరకు ఆయన ఏం చేసినట్టే సిలువను సహించాడు. హెబ్రీ 12 రెండవ వచనములో 6వ వచనం కింద చూడండి. 1 2 3 4 5 6 7వ లైన్లో సిలువను సహించి.
సిలువను.
ఇది చాలా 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 కొదువు ఉందండి. ఇదే సులువుగా చిక్కులు పెట్టి పాపం అనేది ఇక్కడనే. సిలువను సహించి అక్కడనే ఎందుకు సహించాల్సి వచ్చింది అని మనము గనక ఆలోచన చేస్తే 7వ లైన్లో 1 2 3 4 5 6 7వ లైన్లో అవమానమును నిర్లక్ష్యపెట్టి తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి ఘనతలు కోరుకునే వాళ్ళు సహించలేరు. మర్యాదలు, ఈలోక మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు కోరుకునేవారు సహించలేరు, ఓర్చుకోలేరు. సహనములో ఓర్పున్నది, ఓర్పులో దీర్ఘశాంతమున్నది. కాబట్టి రకరకాలుగా చెప్పుకునేదానికి బదులు సహించుట చాలా ప్రాముఖ్యము. సహించుట చాలా ప్రాముఖ్యము. సహించాలి అంటే అవమానమును నిర్లక్ష్య పెట్టాలి. సులువుగా చిక్కులు పెట్టే పాపము గ్రహించి వాటిని వెంటనే విడిచిపెట్టాలి, విడిచిపెట్టవలెను. కనుక ఈ సమయములో వాక్యం వింటున్న ఎవరైనా సరే సహనము లేని లోకములో, ఓర్పు లేని లోకములో ఓర్పును చూపించవలసింది నిజ జీవితం అంటే యేసుక్రీస్తు యొక్క నిజ జీవితము ద్వారా, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాదిరి జీవితము ద్వారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మాటను అనుసరించు రీతిని బట్టి మనము ఖచ్చితంగా సహించాలి, అనుమానం లేదు. నేను సహించలేను, నేను ఓర్చుకోలేను అంటే నువ్వు ఇంకా పాలు తాగవలసిన వాడవే, బలమైన ఆహారము నీకు తగదు. అన్ని విషయాలలో నేర్పు అనుభవం కలిగిన వాడు బలమైన ఆహారము తినదగిన వాడని అదే హెబ్రీలకు రాసిన పత్రికలో చూడండి ఎంత మంచి మాట మాట్లాడతారు. 5:11.
ఇందును గూర్చి మేము చెప్పవలసినవి అనేక సంగతులున్నవి గాని మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టము. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీరు మరలా
మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన
పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు.
బలమైన ఆహారం తినగల వారు కారు.
మరియు పాలు త్రాగు ప్రతివాడును
మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే, నీతి వాక్యములలో
గనుక నీతి వాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు. ఇక్కడ 14వ వచనము, నేను ఆత్మీయంగా మేము ఇన్ని సంవత్సరాలు అయింది ప్రభువును నమ్మి, మేము ఇన్నేళ్ళు అయింది, మాకింత అనుభవం ఉంది, మాకింత మెచ్యూరిటీ ఉంది అని ఇట్లా చెప్పుకునే వారందరూ 14వ వచనంలో తప్పక అట్టి అనుభవం కలిగి ఉండాలి. వయస్సు వచ్చిన వారు,
అభ్యాసము చేత
అభ్యాసము
అక్కడ చిన్న అంకె ఉంది చూడండి, ఏముంది?
పరిపూర్ణులు.
వయసు వచ్చిన వారు అంటే ఎవరు?
పరిపూర్ణులు.
అంటే అన్నిటినీ కరెక్ట్ ఎప్పుడైతుంది? కేజీకి కేజీ సరుకు. అట్లా 50-50 అంటే సగం సగం, తక్కువ ఉండి సగం సగం కాదు. అందుకొరకే వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత, అనుభవం చేత. ఇప్పుడు వచ్చిన సమస్య అంతా ఏమిటంటే, ఎక్కువగా సమస్యలు అనుభవము లేకుండానే వాక్యం మాట్లాడడానికి, బైబిల్ పట్టుకుంటే సేవ ఇంకంతే. బైబిల్ పట్టుకుంటే, ట్రైనింగ్ చేసేస్తే సేవ ఇంకంతే, ఇంకంతే. డ్రెస్ చేస్తే సేవ ఇంకంతే. నేను విమర్శించట్లేదు. అనుభవము అనేది సెకండు, నిమిషము, గంటలు, ఇట్లా సమయము వాటన్నిటితో నీ అనుభవం పెనవేసుకొని ఉండాలి. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగిన వారు గనుక బలమైన ఆహారము వారికే. కనుక బలమైన ఆహారం అంటే సహించేవాడు, బలమైన ఆహారము అంటే ఓర్చుకోగలిగిన వాడు, అన్నిటికీ తాలుకొనును అనేది బలమైన ఆహారం అది. మొదటి కొరింథీ ఇది ఇక్కడ ఇట్లా పట్టుకోండి, 5వ అధ్యాయం అట్లా పట్టుకొని మొదటి కొరింథీ 13లో ఆయన ప్రేమను గురించి మాట్లాడుతూ ఏమంటాడంటే, ప్రేమ అన్నిటికీ తాలుకొనును. ఎన్నిటికీ? అన్నిటికీ. ప్రేమ అన్నిటికీ తాలుకొనును అంటే అన్నిటిని ఓర్చుకొనును, అన్నిటిని సహించును. ఇది వయస్సు కలిగిన వారు అంటే యేసుక్రీస్తులో వాక్యముతో నడుచుకొను దానిని బట్టి. ద్వితీయోపదేశకాండం 6:25లో చదువుకున్నాం కదా, మనము దేవుని యొక్క వాక్యమును అనుసరించి నడుచుకొను దానిని బట్టి, నడుచుకోకుండా కాదు. ఆ ఊర్లో ఇన్ని డబ్బులు పెంచారా, ఆ ఊర్లోన ఇట్లా ట్రైనింగ్ పాస్టర్ ఉన్నాడు, ఆయన ఇట్లా మాకు ఎదురు తిరుగుతావా, మేము అభిషేకం పొంది, ఇవన్నీ పనికిరావండి. మీరు ఒకవేళ విమర్శిస్తాడని అనుకోండి, మేలు కొరకు హెచ్చరిస్తాడని అనుకోండి, పూత మాటలు పనికిరావు. పూత పోసేటోళ్ళంతా గచ్చపూత పూసేటోళ్ళు. ఇవి శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు వచ్చినప్పుడు పడిపోతారు, మాదిరిగా లేరు, ఉండలేరు. కాబట్టి ఆ మాట మరి చదవండి, 6:25 ద్వితీయోపదేశకాండం 6, గట్టిగా చదవాలి బాగా.
మన దేవుడైన యెహోవా
మన దేవుడైన యెహోవా
మనకు ఆజ్ఞాపించినట్లు
మనకు ఆజ్ఞాపించినట్లు దేవుని సన్నిధిని
ఆయన సన్నిధిని ఈ ఆజ్ఞలను
ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు,
అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును.
5:14 చూడు, హెబ్రీ 5:14, నీతి కలుగు, నడుచుకొనున్నప్పుడు నీతి కలుగును. వయసు వచ్చిన వారు అన్నమాట.
వయసు వచ్చిన వారు.
వయస్సు వచ్చిన వారు అంటే వాక్యముతో వయసు రావాలి. నువ్వు నమ్మినప్పటి నుంచి అనుభవం ఉండాలి, వాక్యానుభవము. యేసుతో నడిచిన అనుభవం ఉండాలి. హనోకు నడిచెను, నోవోహు నడిచెను, దానియేలు భక్తుడు నడిచెను. అందుకని సింహపు యొక్క బోనును చూసి అతడు భయపడలేదు. అది ఆయనకు సింహం ఎదురై ఉండవచ్చు, నీకు సింహము లాంటి భయంకరమైన శోధనలు రావచ్చు. ఊరికేనే మమ్మల్ని ఇట్లంటాడు అట్లంటాడు, అతను ఒక్కడేనా, ఇవన్నీ అక్కడ పక్కకు బారే బాబు, ఇవన్నీ పక్కకు బారే, చెత్తలాంటి మాటలు ఏంటికి మాట్లాడతావు? యెహెజ్కేలు గ్రంథం 33లో ఒక మాట ఉంది చూడండి. యెహెజ్కేలు 33 అక్కడ మరి నీవు ఆ రీతిగా ఉండగలిగితే మౌనంగా ఎందుకుంటావు నువ్వు? మమ్మల్ని ఇట్లా అంటాడు, ఆయన ఒకడేనా, ఆయన సంఘం కట్టేనా, ఏడిది కట్టేది, గోడలు కడతావా? సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ మందిరాలుగా ఉండుటకు అనేక ఆత్మలను సిద్ధపరచాలి. నువ్వు సిద్ధపరచాలి. తిరుగు, చేపలు పట్టాడు ఒకే చోట ఉండి వలేసుకుంటూ ఉన్నాడు. ఇటు పడలేదా మరొక చోటుకి వెళ్తాడు, ఆడు పడలేదా మరొక చోటుకి, వంక పొడుగా పోతాడు, సముద్రం పొడుగా పడవని తిప్పుకుంటూ వెళ్తాడు. చూడి 33:22, తప్పించుకొనిన వాడు
తప్పించుకొనిన వాడు వచ్చిన వెనుకటి సాయంత్రమున యెహోవా హస్తము నా మీదికి వచ్చెను.
వచ్చెను,
ఉదయమున అతడు నా యొద్దకు
రాకమునిపే
రాకమునిపే యెహోవా నా నోరు తెరవగా పలుకుటకు నాకు శక్తి కలిగెను. అప్పటి నుండి
అప్పటి నుండి నేను మౌనిని కాకయుంటిని. నేను చెప్తున్నా మాట్లాడే వాళ్ళకు, నువ్వు మాట్లాడుట లేదు, మౌనంగా ఉన్నావు అని అంటే దేవుని ఆత్మకు సంబంధించిన వాడవేనాను? దేవుని వాక్యమునకు సంబంధించిన వాడవేనా? ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నీతికి సంబంధించిన వాడవేనా? ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధతకు సంబంధించిన వాడవేనా? పరిశుద్ధత యొక్క పవిత్రతకు నువ్వు సంబంధించిన వాడవేనా? కనుక ఆలోచించాలి. సమయంలో ఒక వ్యక్తి, నేనే కాదండి, ఒక సేవకుడు ఘాటుగా ధీటుగా నీకు నొప్పి కలిగే రీతిగా మాట్లాడుతున్నాడంటే అది నీ మేలు కొరకే. నువ్వు చమత్కారం చేసి ఊత పదాలు పలకద్దు. గున్నోని గుద్దిందే మేలాయా, ఆ గుడ్డోనికి గుడ్డి కన్నే మేలాయా, కుంటోనికి ఎద్దుకా ఎద్దు, ఇటువంటి మాటలు పలకద్దు. అవి ఆధారం లేని మాటలు, అవి నవ్వించి చెడగొట్టే మాటలు, ప్రజలను చెడగొట్టే మాటలు మాట్లాడద్దు. యెహోవా హస్తము నా మీదికి రాగా నేను మౌనుని కాకయుంటిని అన్నాడు. నేను మాట్లాడకుండా ఉండలేనంటాడు. కాబట్టి వయసు వచ్చిన వారు 5:14, హెబ్రీ 5:14.
అభ్యాసము చేత మేలు కీడులను
అది కంటిన్యూ చేయాలమ్మా, నన్ను పలికానని నువ్వు అంటే అనుభవం కలిగిన వారు ఉండు, అనుభవం కలిగిన వారు, వాక్యముతో అనుభవము, నీతితో అనుభవం, పరిశుద్ధతతో అనుభవము, పవిత్రతతో అనుభవము, పవిత్రతలో అనుభవము, క్రీస్తు ప్రేమలో అనుభవము, యేసు క్రీస్తు యొక్క సహనములో అనుభవం.
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత.
ఇవన్నీ లేకుండా గాలి మాటలు. అందుకొరకు పౌలు అన్నాడు, నేను గాలిని కొట్టినట్లు నేను మాట్లాడుటలేదు. కీర్తనలు అంటాడు, భక్తిహీనులు గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. గాలి వచ్చేపాటికి పొట్టులేసిపోతుంది. ఏం లేని స్థిరాగా ఎగురులాడేది, నిండిది ఎగురులాడదు, అది బరువు కలిగి ఉంటుంది. నువ్వు వాక్య భారం కలిగి ఉన్నావా? వాక్య బరువు కలిగి ఉన్నావా? నీతి బరువు కలిగి ఉన్నావా? పరిశుద్ధత యొక్క బరువు కలిగి ఉన్నావా? ఆ తూకంతో ఉన్నావా? గుర్తుపెట్టుకో. సహించుట, సహించుట, నీతి వాక్యమును నువ్వు సహించాలి. కఠినమైన జీవితాన్ని కొన్నిసార్లు సహించవలసి వస్తుంది. యోబు సహించాడు. భార్య దూషించినా సహించాడు. పిల్లలు చనిపోయినా సహించాడు దేవుని కొరకు. పశువులు, ఎద్దులు, గాడిదలు, ఒంటెలు, గొర్రెలు అన్ని పోయినా సహించాడు. ప్రభునందు ప్రియులారా, నాకు నన్నేదో అంటున్నాడు, ఆయన ఏం కట్టాడా? కట్టేది గిట్టేది అవన్నీ పక్కకు పారేయ్. ఆత్మలను సంపాదించు, ఆత్మలను సంపాదించు. జీవితంలో పేతురు పత్రికలు అంటాడు కదా, సజీవమైన రాళ్ల వలె ఉండి. చూడు, చదవండి ఆ మాట, మొదటి పేతురు పత్రిక. మందిరాలు బోలెడని కట్టచ్చండి గోడలతో. ఎన్ని కట్టకూడదు? 10 కట్టకూడదా ఒక ఊర్లోనే? ఒక ఏదేదో మాట్లాడద్దండి దయచేసి. అందుకొరకే యెహెజ్కేలు 33:22 చదివించాను కదా, యెహోవా నా నోరు తెరిచెను, నన్ను బలపరిచెను, అప్పటి నుంచి నేను మౌనుని కాకయుంటిని. యెహెజ్కేలు లాంటి యొక్క పౌరుషం నీకు వద్దా? ఏలియా లాంటి పౌరుషం నీకు వద్దా? ఎలీషా లాంటి పౌరుషం నీకు వద్దా? స్టెఫెన్ లాంటి పౌరుషం నీకు వద్దా? హతసాక్షుల యొక్క పౌరుషం నీకు వద్దా? ఎప్పుడు బలహీనంగానే ఉంటావా? అందుకొరకే మరి చదివించింది హెబ్రీలకు రాసిన పత్రిక 5:11 నుంచి చదువుకుంటూ వస్తే, మీరు ఎప్పుడు బలహీనులే, బలహీనులే.
మొదటి పేతురు పత్రికలు, మొదటి పేతురు 2:4 వచనం, మనుష్యుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడిన వారు. ఆత్మ సంబంధమైన మందిరం, రియల్ పర్ఫెక్ట్, రియల్ యాక్టింగ్, ఆత్మ సంబంధమైన మందిరం. యెరూషలేమును కట్టారు, ఎన్ని పడిపోలేదండి? ఇది చాలా మందిరాలు కట్టుకున్నారు, బూజు పట్టిపోయినాయి. సోమవారం నుంచి శనివారం వరకు ఒకడు ఉన్నాడు మందిరంలో. అదేనా సంఘం కట్టడం అంటే? అదేనా సంఘం కట్టడం అంటే? నడక ఉండాలి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 22వ వచనం ప్రకారంగా, 25 22?
25.
25. మళ్ళా చదువు ఆ మాట గట్టిగా.
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి
మన దేవుడైన యెహోవా ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు,
మనము నడుచుకొనున్నప్పుడు మనకు
ఆగు ఆగు, మనము నడుచుకొనున్నప్పుడు, అది అట్లే పట్టుకుని వాడే నిలబడి ప్రసంగం 5:1 చూడి.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
నీ ప్రవర్తన, నీ ఒబీడియన్స్, నీ విధేయత. అందుకొరక సజీవమైన ఏమంటాడు అక్కడ మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో 5వ వచనంలో లాస్ట్లో ఏమంటాడు? ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్న ఆత్మ సంబంధమైన మందిరం, నశించిన దానిని వెదకి రక్షించుటకు ఆయన వచ్చింది. యెరూషలేమును దేవాలయంలో కట్టే కొద్దీ, వారు పాపం చేసే కొద్దీ శత్రువులు వచ్చి కూల్చివేశారు, పడగొట్టారు, కాల్చివేశారు గోడలన్నింటినీ. ఇది మేము ఎక్కడ చూసిన మందిరాలు ఒక్కొక్క ఊర్లో 4, 5 ఎన్నో ఉన్నాయి. ఆదివారం కనపడితే లేదు. ఆయన నిత్య దేవుడు, ఆయన నిరంతరం స్తోత్రార్హుడు. ఆయన సన్నిధిలో ప్రతిరోజు ధూపార్తి ఉండాలి. మరి నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, నువ్వైతే ఆయన పెట్టిన దానిని అనుభవిస్తున్నావు, కానీ మరి ఆయన సన్నిధిలో ఆయన మాటలు. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ రావాలంటే నువ్వు సహించాలి, నువ్వు సహించవలెను. యోబు సహించినట్లుగా, యోబు సహించినట్లుగా హబక్కూకు భక్తుడు సహించాడు. అన్నీ నాకు లేకపోయినా యెహోవా యందు నేను ఆనందించేదను. అది సహనము. సహనము లేని క్రైస్తవ్యము క్రైస్తవం. ఎదుటివాని తప్పులు పట్టడానికి నువ్వు ప్రయాసపడకు. వాక్యము నీలో లేదని అర్థము, క్రీస్తు ప్రేమ నీలో లేదని అర్థము, నువ్వు దేవుని బిడ్డవు కాదని అర్థం. అది ఎప్పుడు విమర్శించుట, తప్పులు పట్టుట.
నేను ఘాటుగా మాట్లాడుతున్నప్పటికీ నీకు నొప్పి కలగవచ్చు. ఇది విమర్శించుట కాదు, నిన్ను రేపుట. ఓయి నిద్రపోతా. ఓడనాయకుడు అన్నాడు ఒక దైవజనుణ్ణి, ఆయన పేరు యోనా. ఓయి నిద్రపోతా అన్నాడు. అభిషేకింపబడిన సౌలుకు మేలుకొని కావలి ఉండలేనందుకు అబ్నేరుని అన్నాడు దావీదు, నువ్వు మగవాడవు కావాని, రోషం ఎక్కడ పెట్టావు నువ్వు? మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 13వ వచనంలో ఏమంటాడు చూడు, చదువు.
మెలకువగా ఉండుడి,
ఏయ్ మెలకువగా ఉండు. అరే
విశ్వాసమందు
మెలకువగా ఉండుము, విశ్వాసమందు నిలకడగా ఉండు, పౌరుషము గలవారై ఉండు, బలవంతులై ఉండుడి.
నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై బలవంతులై ఉండుడి.
కనుక ప్రియులారా, సచ్చిన మాటలు మాట్లాడద్దా ఎప్పుడు పొద్దుమొక్కులు. సచ్చినవాడు అప్పుడప్పుడు డాక్టర్లు ఏం చేస్తారంటే, కాళ్ళు చేతులు చచ్చుబడిపోయిన వాళ్ళను ఆసుపత్రికి తీసుకుపోతే ఒక చక్కటి ములికి, బాగా సూది లాంటి ములికి తీసి అరికాల్లోని బర్రను గీకేస్తాడు. అక్కడి నుంచి నడినెత్తుకు షాక్ అయిపోతుంది. ఓ అంటాడు అట్లే, ఓ కదిలికుంది ఏం పర్వాలేదు బాగా వస్తాడు అని. అప్పుడప్పుడు పిల్లలు కూడా కదలకుండా పండుకుంటే గట్టిగా కడుపైనా సుర్రుమనేలాగా గిచ్చుతారు, చెవు అయినా గిచ్చుతారు, ఏ అంటారు పిల్లలు. పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. ఎప్పుడు సంఘములో బలహీనులు ఎప్పుడు బలపడేది? అవిశ్వాసులు ఎప్పుడు విశ్వాసంలోనికి వచ్చేది? సచ్చిన మాటలు మాట్లాడద్దు. సచ్చినోడు ఎప్పుడు సచ్చిన మాటలే, వాడు ఎవరిని బతికించడు. బ్యాడ్ స్మెల్గా ఉండొద్దు, పరిమళ వాసనగా ఉండు. కాబట్టి సహనము ద్వారా వీటన్నిటిని జయించవచ్చు. యేసు ప్రభు సిలువలో సహించాడు, అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. ప్రియబిడ్డ, ప్రభువును నమ్మిన నువ్వెవరివైనా సరే, నేనైనా కూడా సరే, సహించేది చాలా ప్రాముఖ్యము. సహించవలెను, సహించవలెను. ఇప్పటికీ మాటల ద్వారా ఆదరణ పొంది అనేకులకు మాదిరికరంగా ఉంటూ అనేక ఆత్మల కొరకు మనము ప్రయాసపడదాం. ప్రభువు నిన్ను బలపరచునుగాక. ఆమెన్.